Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే అట్లాగే టేస్ట్గా ఉండే మూన్ బిస్కెట్స్ని ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు షుగర్ అయితే తీసుకుందాము. ఒక కప్పు పిండికి పావు కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ షుగర్ని అయితే మిక్సీ అయితే పట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక జల్లెడలోకి తీసుకొని ఈ విధంగా అయితే మనం జల్లించుకోవాలి. మనకు షుగర్ ఎక్కడైనా ఉండలు ఉంటాయి కదండి, అందుగురించే మనం ఈ విధంగా జల్లెడలోకి తీసుకొని జల్లించుకొని దీంట్లోకి నెయ్యినైతే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా మనకు పావు కప్పు అయితే పడుతుంది. దీన్ని ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ మిశ్రమంలో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇప్పుడు షుగరు అట్లాగే మనకు నెయ్యి రెండు కూడా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా మనం ఒకసారి అయితే కలుపుకుందాము. మనం నెయ్యి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే మనం ఒక కప్పు మైదానైతే తీసుకోవాలి. ఈ మైదాను కూడా మనం జల్లించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక్క పావు టీ స్పూను వంట సోడా, కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ పిండిని అయితే జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మొత్తం నెయ్యి అంతా కూడా పిండికి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. నేను పక్కన నెయ్యి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే దీన్ని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది అస్సలు ఎక్కడ కూడా యాడ్ చేయకూడదు. ఈ విధంగా మనం నెయ్యి అంతా కూడా పిండికి ఈ విధంగా పట్టే విధంగా అయితే మధ్యలో కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఇగో చపాతీ పిండి మాదిరిగా అయితే మొత్తం నెయ్యితోనే మనం ఇప్పుడు పిండిని అయితే మనం ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, పిండిని ఈ విధంగా పిండిని అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. చూసారా, పిండిని విరిస్తే ఈ విధంగా వచ్చిందనుకోండి, మనకు పిండి అయితే కరెక్ట్గా ఉన్నట్టు ఈ విధంగా ఉండాలి. ఈ రకంగా అయితే పిండి కలుపుకొని మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండి ఏదైనా పెట్టుకొని దాంట్లోకి సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, నేను ఈ సాల్ట్ని ఇంతకుముందు కూడా వాడాను, అందుగురించి అది కొంచెం బ్లాక్గా అయ్యింది. సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వేడెక్కనిద్దాము. అది వేడయ్యే లోపు అయితే మనం మూన్ బిస్కెట్స్ అయితే రెడీ చేసుకుందాము. ముందుగా రొట్టెల బండను తీసుకొని దానిపైన మొత్తం పిండిని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ చేతితోనైతే ఒక్కసారి ఈ విధంగా అనుకుందాం. పిండి సాఫ్ట్గా ఉండదు కాబట్టి మనకు కొంచెం పగుళ్ళు అనేవి వస్తుంటాయి. చేతితో ఈ విధంగా అనుకున్న తర్వాత మనం రొట్టెల కర్రతో అయితే ఈ విధంగా చపాతీలాగా అయితే చేసుకోవాలి. చపాతీలా అంటే చపాతీలా కాదు, కొద్దిగా మందంగా అయితే చేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి మనకు పగుళ్ళు వస్తుంటాయి, కొద్దిగా ఈ విధంగా అనుకోవాలి. ఇది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో అయితే ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి మూన్ బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా అయితే వస్తాయి.
ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం దీన్ని చేసుకుని ఎడ్జెస్ మొత్తం కూడా ఒక్కసారి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. పిండి అనేది మనం ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే మనకు మూన్ బిస్కెట్స్ అయితే అంత చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానికి మనం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూస్తున్న విధంగా నెయ్యిని అప్లై చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మూన్స్ కట్ చేసుకోవడానికి ఏదైనా మూత, టిఫిన్ది మూత ఉంటుంది కదండి, దాంతోనైతే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసిన తర్వాత దాన్ని కొద్దిగా పక్కకు తీసేసి ఇప్పుడైతే మనం మూన్స్ని అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆ ఎడ్జెస్ దగ్గర మనం ఈ విధంగా అంటే మనకు మూన్స్ అయితే చాలా చక్కగా అయితే వస్తాయి. ఇప్పుడైతే నేను ఇంకో దాన్ని కూడా మీకు కట్ చేసి చూపిస్తానండి. చూడండి, చూసారు కదా, ఆ మూత పెట్టేసి మనం ఈ విధంగా అంటే మనకు మూన్ షేప్లో అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు ఎంత చక్కగా వచ్చింది కదా. దీన్ని అయితే మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఇప్పుడు మిగిలిన వాటన్నింటినీ కూడా అట్లాగే కట్ చేసుకుందామండి. మూన్ బిస్కెట్స్ మనకు చక్కగా రావాలంటే పిండి కలపడంలోనే ఉంది రహస్యం అంతా. పిండి చక్కగా మనం కలుపుకున్నాం అనుకోండి, మూన్ బిస్కెట్స్ అనేవి చక్కగా అయితే వస్తాయి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా అయితే మనం మిగతా అన్నిటినీ కూడా ఇట్లాగే కట్ చేసుకుందాము. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు కదండి. వీటిని బయట కొనే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇవి మనకు స్టోరేజ్ కూడా 15 to 20 days వరకు అయితే నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టివ్వచ్చు. ఈ మిగతా వాటన్నింటిని కూడా మనం ఈ విధంగా కట్ చేసుకుందాము. ఇందాక కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదండి, మళ్ళీ దాన్ని కూడా సేమ్ చపాతీ పిండిలాగే మళ్ళీ మనం దీనిపైన ట్యాప్ చేసుకొని ఈ విధంగా అయితే మిగిలిన మూన్స్ అన్నిటిని కూడా కట్ చేసుకుందాము. సాల్ట్ అయితే ఇప్పుడు వేడెక్కింది కదండి. ఇవన్నీ కూడా మనం గిన్నెలోకి మూన్ బిస్కెట్స్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సాల్ట్ పైన అయితే ఈ విధంగా పెట్టేద్దాము. ఈ బౌల్లో పెట్టేసుకొని దీనిపైనకైతే మనం ఏదైనా ఒక గిన్నెనైతే బోర్లించుకొని 15 to 20 minutes అయితే ఉంచుకోవాలి. 15 to 20 minutes అయితే వీటిని ఉంచుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. చూసారు కదా, వీటిని స్పూన్తోనే మనం ఇలా అంటే ఈ విధంగా అయితే పైనకైతే వస్తుంది. ఇదిగో ఇంతే అండి, మనకు ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే మూన్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఇప్పుడు మన కింద కూడా ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని విరిస్తే ఎంత చక్కగా గుల్లగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యితోని మనము దీనంతా కూడా నెయ్యి మిశ్రమంతో చేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.